హాయ్ ఫ్రెండ్స్, ఆలు బజ్జీ ఎలాగ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. ఉర్లగడ్డలతో అలాగ మెత్తగా వచ్చాయి. ఆలును పతలాగా కట్ చేసుకోవాలి. అలాగనే బిల్లలుగా కట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. కట్ చేసుకొని వాటర్లో అలా క్లీన్ చేసుకోవాలి. అలాగ పతలాగా రౌండ్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ప్లేట్లో తీసుకోవాలి. తర్వాత ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నెలో శనగపిండి వేసుకున్న తర్వాత కొద్దిగా వాము వేసుకోవాలి. వాము వేసుకున్న తర్వాత అలాగనే కొద్దిగా జీలకర్ర కూడా వేయాలి. గిన్నెలోకి కొద్దిగా జీలకర్ర, ఒక స్పూను జీలకర్ర వేసుకున్న తర్వాత అందులోకి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. అలాగనే సాల్ట్ వేసుకున్న తర్వాత అందులోకి ఫ్రెండ్స్ కొద్దిగా వంట సోడా కూడా వేయాలి. వంట సోడా వేయడం బట్టి మెత్తగా ఉంటాయి. తొందరగా అయితే సింపుల్గా ఆలు బజ్జీ. అలాగంతా మిక్స్ పట్టుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ అలా కలుపుకోవాలి ఫ్రెండ్స్, ఉండలు లేకుండా. ఇంకా కొద్దిగా వాటర్ వేద్దాము, గట్టిగా కనపడుతుంది. ఈ ఆలు బజ్జీకి కొద్దిగా పిండి లూజుగానే ఉండాలి, గట్టిగా ఉండకూడదు.
అలాగనే ఉంటలు లేకుండా కలుపుకోవాలి. కలుపుకునే ఫ్రెండ్స్, అలాగా ఒక్కొక్కటి అలాగన అద్దుకొని ఆయిల్లోకి వేయాలి. అన్నీ ఆ గిన్నెలో పెట్టుకుంటే మనకు వీలుగా ఉంటుంది. మనం ఇప్పుడు వచ్చేసి ఒక కళాయి పెట్టుకొని ఆ కళాయిలో ఆయిల్ వేసినాను. ఆయిల్ వేడెక్కుతుంది. ఆయిల్ వేడి అయిన తర్వాత అలాగా ఒక్కొక్కటి మనం పిండిలో అద్దుకొని అలాగ వేయాలి ఆయిల్లోకి. మనం వేసిన వెంటనే పొంగుతుంది బాగా. నాలుగైదు వేసుకోవచ్చు ఒకటేసారి, మనం ఆయిల్ దండిగా వేసినాం కాబట్టి. బాగుండాయి ఫ్రెండ్స్ ఆలు బజ్జీ. మనం వామేసినాం కాబట్టి టేస్ట్ బాగున్నాయి. అలా రెండో వైపుకు తిప్పుకోవాలి. ఒక ప్లేట్లో తీసుకోవాలి. అలాగే ఎర్రగైనాయి. ఎర్రగా కాగుతూనే బాగుంటుంది. లోపల ఆలు వేగాలి కాబట్టి, లేకుంటే పచ్చిగా ఉంటే బాగుండదు. అలాగనే మనం కలిపి పెట్టుకున్న ప్రతి అన్ని ఆలు ఇలాగ వేసుకోవాలి ఒక్కొక్కటిగా. రెండో వైపుకు తిప్పుకోవాలి ఇవి. సింపుల్గా ఫ్రెండ్స్, ఏం పెద్ద టైం పట్టదు. అంతే ఫ్రెండ్స్, ఆలు బజ్జీ రెడీ అయింది.